Hi, hello, welcome back to our channel Shailu computer embroidering works. నేను వచ్చేసి SL collection నుంచి జ్యువెలరీ అయితే తీసుకున్నాను. ఎందుకంటే చాలా వరకు జ్యువెలరీని అడుగుతూ ఉన్నారు కదా, సెట్ పెట్టండి అనేసి. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉందండి, SL collection. ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఛానల్ అయితే చూసేసండి. రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. నేను నెంబర్ కూడా పెడతాను, వాళ్ళ నెంబర్ పెడతాను, ఒకసారి చూడండి. కాల్ చేసి కూడా మాట్లాడండి, కనుక్కోండి. ఎంత బాగుందో చూద్దాం. వావ్, జ్యువెలరీ సెట్ అయితే సూపర్ ఉందండి. చాలా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు నిజంగా. అసలు ప్రైజెస్ అయినా details అయినా వాళ్ళైతే వాళ్ళ మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను వాళ్ళ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. చాలా సూపర్ ఉన్నాయి జ్యువెలరీ సెట్ అయితే, నిజంగా బాగున్నాయండి. హారం కూడా డిజైన్ చాలా బాగుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. కంపల్సరీగా ఈ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే జ్యువెలరీ మొత్తం సెట్ ఛానల్ ఇవన్నీ ఫాలో నేను పెట్టడానికి నాకు టైం సెట్ కావట్లేదండి. అందుకే నేను వేరే వేరే ఛానల్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి. వీటికి ఇయర్ రింగ్ సెట్ కూడా ఉంది. మంచి ప్రతి శారీస్కి భలే సెట్ అయితే నిజంగా బాగుంది అసలు. మంచి క్లాత్ పైన వేసి ఇంకా బాగా కనిపిస్తుంటుండే. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఉందండి. అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఇంత అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందా. గోల్డ్కి ఏమాత్రం తక్కువ లేదు. అస్సలు మిస్ చేసుకోకండి, పక్కా చూసేసేయండి. SL collection number పెడతాను, ఛానల్ లింక్ పెడతాను, ఫాలో అవ్వండి. మీకు నచ్చినప్పుడు పర్చేస్ చేసేయండి. దీనికి వచ్చేసి ఇది ఇయర్ రింగ్ సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. వావ్, ఎంత బాగుందో అసలు. నేను వేసుకుంటాను ప్రతి లైవ్కి, చూస్తుండండి జ్యువెలరీ అయితే. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఎక్సలెంట్గా ఉంది అసలు. హారం కూడా చాలా బాగుంది. నేను మళ్ళీ పర్చేస్ చేయండి. ప్రైజెస్ details ఏదైనా వాళ్ళకి మెసేజ్ చేయండి, వాళ్ళు చెప్తారు. ఓకేనా? Thank you so much.